ఈ దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమన్వయ కమిటీ అని చెప్పేసి ఈ రైతుల సంఘాలు, అలాగే కమ్యూనిస్టు సంబంధించి రైతు సంఘాలు వీళ్ళు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తారీఖున ఛలో కరేడు ప్రోగ్రామ్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రైతులు ఇండో సోలార్ కంపెనీకి భూములు ఇచ్చేదానికి దాని సందర్భంగా వ్యతిరేకంగా గ్రామస్తులతో కలిసి మాట్లాడాలని చెప్పేసి సోషల్ మీడియాలోను అలాగే వాళ్ళ పోస్టర్లని విడుదల చేయడం జరిగింది. కానీ దాని మీద మనకి ఈ ఛలో కరేడు కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఎక్కడా కానీ ముందస్తు మనకి అనుమతి తీసుకోలేదు. అలాగే వాళ్ళు ఎవరు కూడా వచ్చి మనకి ఈ కార్యక్రమానికి సంబంధించి అప్లై చేసుకోలేదు. అసలు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి అప్లై చేసుకోలేదు. దీనికి సంబంధించి ఈ గ్రామస్తులకి సంబంధించినటువంటి ఈ అంతకుముందు జరిగినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఆ గ్రామస్తులు రాస్తారోకో చేయటం, అలాగే గ్రామస్తులు ధర్నాలు చేయటం, వీటి వలన కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ర్యాలీలు చేసిన వలన కూడా ఈ ఆ గ్రామాల్లో ఇబ్బంది కలిగితే మొత్తం మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ థర్టీ పోలీస్ యాక్ట్ అలాగే one forty four section M R O గారు థర్టీ పోలీస్ యాక్ట్ విధించడం జరిగింది నేను కూడా. దాని తర్వాత ఏ కార్యక్రమం జరిగినా కానీ కంపల్సరీగా ఎస్డిపిఓ కందుకూరు దగ్గర నుంచి పర్మిషన్ అనేది తీసుకోవాలి. దానికి కారణాలు ఎట్లా, ఎందుకు ఎలా చేస్తున్నారు అనే కారణాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ దీనికి సంబంధించి వీళ్ళు పర్మిషన్ అనేది పెట్టుకోలేదు. అలాగే ఆ గ్రామంలో ఈ రామకృష్ణాపురం ఈ గ్రామ కరేడు ఈ గ్రామాల్లో ఈ భూములు ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ మీద దాడులు అనేది జరగడం జరిగింది. ఆ దాడులు జరిగిన దాని మీద కేసులు రిజిస్టర్ చేసి రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. కావున దీనికి సంబంధించి ఆ గ్రామస్తులు కొంతమంది కూడా ఇట్లా బయట నుంచి వ్యక్తులు గ్రామానికి వచ్చేసేసి వారు గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు రెచ్చగొట్టి ఆ దానివల్ల మిగతా ఇచ్చేటువంటి భూములు ఇచ్చేటువంటి వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేయటం, వాళ్ళ వలన ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ పూర్వకంగా కూడా ఉలవపాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్ని జరుగుతున్నందువలన మనం ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఎటువంటి అనుమతి ఈ సమావేశాలు వీటికి శాంతి భద్రతలు కాపాడటానికి, అలాగే ఈ గ్రామంలో ఎలాంటి ఇష్యూస్ గొడవలు జరగకుండా ఉండటానికి మేము ముందస్తుగా ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం జరిగింది. కానీ మీరు దాని గురించినటువంటి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. ఈ ఛలో కరేడు అనే దానికి మనం ఎవరు కూడా అనుమతి ఇవ్వలేదు. ఈ గ్రామంలోకి వచ్చి ఈ ఈ గ్రామంకి సంబంధం లేని వ్యక్తులు ఈ గ్రామంలోకి వచ్చేసేసి వాళ్ళని రెచ్చగొట్టడం, అలాగే వాళ్ళని మీటింగ్లు పెట్టడం, ఇట్లాంటివి చేయటం వలన గ్రామంలో శాంతి భద్రతలు విఘాతం కలుగుతున్నందువలన ఈ ఛలో కరేడు కార్యక్రమానికి అనుమతి లేదు. అలాగే అట్లా అనుమతి లేకుండా ఈ గ్రామంలో వచ్చేసేసి మీటింగ్ పెట్టడం, లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టడం కానీ అట్లాంటివి చేసినట్లయితే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు అనేది తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.